Hi friends, good morning. Welcome to Varshith 937 అండి. నేనైతే వారాహి మాత నవరాత్రులు అయితే వస్తున్నాయి, వాటిని గుప్త నవరాత్రులు అంటారు కదండి. నేనైతే లాస్ట్ ఇయర్ నుంచి ఇంట్లో అయితే చేసుకోలేదు, వారాహి మాత గుడికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ డే అయితే నాకు ఫీవర్ రావడం వల్ల అయితే వెళ్ళలేదండి. సెకండ్ డే, థర్డ్ డే అయితే వెళ్ళాము. ఇక్కడ మాకు వారాహి మాత టెంపుల్ అయితే ఉంటుందండి. అయితే నేనైతే వస్త్రం అయితే చేసుకెళ్తాను. ఈ వస్త్రమాల 9 డేస్కి సరిపోయేటట్టు. ఇవైతే నేను ఒకేసారి అన్ని కలర్స్తో అయితే చేసుకున్నానండి. Yellow, red, pink, green, violet, blue ఇలా చేసుకున్నాను. ఒక 2 డేస్ అయితే తీసుకెళ్ళానండి. వారాహి మాతకైతే అలంకారం చేశారు. నెక్స్ట్ డే అయితే ఇవి తీసుకెళ్లాల్సి ఉంటుందండి. వీటిని నేను స్వయంగా నేనే చేసుకున్నాను. గంధము, పసుపు ఇలా ఇంట్లో ఉండే వాటితోనైతే నేనైతే చేసుకున్నాను. చేసుకున్నందుకు తీసుకెళ్ళినందుకు పంతులు గారు అయితే అమ్మవారికి అయితే అలంకరిస్తున్నారండి. ఆ ఫొటోస్ కూడా నేను 2 డేస్ యాడ్ చేస్తాను. చాలా చక్కగా అనిపిస్తుంది. నాకు వీలైన కాడికి నేనైతే ఇలాంటి వస్త్రం అయితే చేసుకొని తీసుకెళ్తానండి. చేయడం తేలికగా ఉంటుంది. అలాగే తీసుకెళ్ళినప్పుడు ఎవరైనా అమ్మవారికి అలంకరిస్తే మనం తీసుకెళ్ళిన పూలమాల కానీ, నిమ్మకాయల మాల కానీ, చీర కానీ, గాజులు కానీ అమ్మవారికి అలంకారం చేస్తే ఆ సంతోషమే వేరుగా ఉంటుందండి. పెద్ద పెద్ద దేవాలయాల్లో వెళ్తే మామూలుగా వేస్తారు, కొంతమంది వెయ్యరు. నేను లాస్ట్ ఇయర్ ఏడుపాయలో కూడా తీసుకెళ్ళాను, కానీ అక్కడ వేయలేదండి. ఎందుకో మనసుకు బాధగా అనిపించింది. ఇక్కడైతే తీసుకెళ్ళి స్వయంగా అలంకారం అయితే చేస్తారు. అలాగే మా ఇంటి దగ్గర భూమాత టెంపుల్ అని ఉంటుందండి. అక్కడ కూడా నేను తీసుకెళ్ళిన అంటే మాకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రతి ఫ్రైడే తీసుకెళ్తాను. ప్రతి ఫ్రైడే కూడా అక్కడ అమ్మవారికి స్వయంగా నేను చేసిన వస్త్రమాల అయితే అలంకారం చేస్తారు. ఇప్పుడు నవరాత్రులని నేనైతే ఈ 9 రకాలైతే చేసుకున్నాను. ప్రతిరోజు ఒక్కొక్క రకం అయితే తీసుకెళ్తున్నాను. నిన్న మొన్న కూడా తీసుకెళ్ళానండి. అక్కడ అమ్మవారికి అయితే పంతులు గారు అలంకారం చేస్తారు. కాకపోతే నాకు వీలైన కాడికి 5 వరుసల, 9 వరుసల నా ఓపిక శక్తానుసారంగా నేనైతే చేసుకుంటున్నాను. నిన్న తమలపాకుల మాల తీసుకెళ్ళాను, వస్త్రమాల తీసుకెళ్ళాను. మొన్న ఫస్ట్ డే వర్షం పడిందండి, ఒకటి ఓన్లీ వస్త్రమాలనే తీసుకెళ్ళాను. చూడాలి ఇప్పుడు అమ్మవారి ఆశీస్సులతో ఏదండా తీసుకెళ్తానో ఒక వస్త్రంతో పాటు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఆ ఫొటోస్ కూడా నేను ఎక్కడెక్కడ వస్త్రం చేసుకొని తీసుకెళ్తానో అక్కడ గుళ్ళల్లో వేసేది నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం తీసుకెళ్ళిన చీర కట్టించిన, గాజులు వేసిన, ఇలా చేసిన, వస్త్రం వేసినా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను తీసుకెళ్ళాను వారాహిమాత టెంపుల్కి. వాళ్ళు అక్కడ కూడా వస్త్రం వేశారండి. ఎవరికి తోచినది వాళ్ళు తీసుకొస్తున్నారు. నాకు వీలైన కాడికి నేనైతే ఇలా తీసుకెళ్తున్నాను. ఒక రోజు ఉప్పు దీపం పెడుతున్నాము, ఒకరోజు నవధాన్యాలు పోసి దీపం వెలిగించుకుంటున్నాం. సామూహికంగా అయితే పూజ చెప్తున్నారండి అయ్యగారు. అక్కడ టికెట్ కానీ టోకెన్ కానీ ఒక 50 రూపీస్ అలా ఉంటుంది.